Mangalagiri సగర సంఘం కార్యాలయంలో భగీరథ జయంతి జరిగింది. ఈ కార్యక్రమంలో నాయకులు పందేటి సాంబశివరావు, కటారి విష్ణుమూర్తి, కర్ణాటి శివసత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
భగీరథ జయంతి సందర్భంగా మరి రాష్ట్ర వేడిగా మరి ఈ కార్యక్రమం భగీరథ మహర్షి జయంతి ప్రజలందరూ జరుపుకోవాలని ఈ కార్యక్రమం సందర్భంగా మరి నారా చంద్రబాబు నాయుడు గారు గత ఐదు పది సంవత్సరాల క్రితం జీవో ఇచ్చాడు రాష్ట్ర పండగ. మరి ఈ కార్యక్రమం కలెక్టరీలో కానీ అన్ని వాడవాడ జరుగుతుంది. ఈ కార్యక్రమం ఇంకా బాగా జరగాలని, అదే పోతే మా సగరులు ఆరాధ్య దైవం భగీరథుడు, అట్లనే రా రాముల వారు మా దైవం గురించి చాలా గొప్ప జరగాలని ప్రజలందరూ వాడకట్టు చేయాలని కోరుతున్నాం. అట్లానే మరి మా సగర జాతి వెనకబడ్డ జాతి కింద ఉంది, సంచార జాతుల కింద ఉంది. ఎప్పటి నుంచో ఎస్టీలో జాబు జరపమని గవర్నమెంట్ కోరుతున్నాం. గవర్నమెంట్ కూడా గుర్తించి మరి ఎస్టీ జాబితాలో చేరుతారని మేము కోరుతున్నాం.
జై భగీరథ, జై జై భగీరథ, జై సగర, జై జై సగర. అందరికీ నమస్కారం అండి. ఈరోజు భగీరథ మహర్షి జయంతి ఉత్సవాలను మన రాష్ట్ర వ్యాప్తంగా, అదేవిధంగా తెలంగాణ, అదేవిధంగా యావత్ భారతదేశంలో ఉన్నటువంటి మా కమ్యూనిటీకి సంబంధించినటువంటి సగర జాతికి సంబంధించినటువంటి అన్ని వర్గాల వారు కూడా ఈరోజు దేశవ్యాప్తంగా జయంతి కార్యక్రమాలు, భగీరథుని యొక్క జయంతి కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. ఈ కార్యక్రమంలో ఈరోజు మేము పందేటి సాంబశివరావు అన్నగారి ఆఫీసులో ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటా ఉన్నాం. అదేవిధంగా మాకు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రెండు వేల పంతొమ్మిదిలో ముందు రెండు వేల పంతొమ్మిదికి ముందే జయంతి కార్యక్రమం, భగీరథ జయంతి కార్యక్రమానికి ఆంధ్ర రాష్ట్ర ప్రభుత్వం వారు అందరూ కూడా అధికారులతో కలిసి జరుపుకోవాలని ఒక జీవో కూడా పాస్ చేసి ఉన్నారు. అదేవిధంగా సగర ఉప్పర కులస్తుల్ని ఎవరైనా తోలనాడి మాట్లాడితే ఒకవేళ వారి మీద చట్టపరంగా కూడా కేసులు నమోదు చేయొచ్చు అని కూడా జీవో పాస్ చేసి ఉన్నారు. అదేవిధంగా అప్పటి నుంచి కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వా ప్రభుత్వం వారీగా ఈ కార్యక్రమాన్ని ప్రతి సంవత్సరం ఈరోజు చేస్తూ ఉన్నారు.